ComradeRamagiriMallaiah గారికి జోహార్. ComradeRamagiriMallaiah గారికి. అధ్యక్ష, కామ్రేడ్స్, ఒక తరం వెళ్ళిపోతుంది. ఆ తరం యొక్క కమిట్మెంట్ని, ఆ తరం యొక్క స్ఫూర్తిని, ప్రేరణని రేపటి తరానికి అందించాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీద ఉన్నది. ముందుగా ఆ కుటుంబానికి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరపున మా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అమ్మ వజ్రమ్మ గారిని బాగా చూసుకోవాల్సిందిగా కుటుంబాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను. అంటే మీరు చూసుకోరని కాదు, తనకు ఈ వయసులో, వాస్తవానికి ఈ వయసులో ఒకరికొకరు తోడుగా, ఇంకెక్కువగా ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉండేటువంటి వయసులో తనం దూరం తను దూరం కావడం నిజంగా చాలా బాధాకరం. అతను కరడుగట్టిన కమ్యూనిస్టు అని చెప్పేసి తమ్ముడు చెప్తుండే. అసలు ఈ జనరేషన్కి కమ్యూనిస్టుల గురించి కానీ, విప్లవకారుల గురించి కానీ, ఎర్ర జెండాకు సంబంధించినటువంటి విషయంలో కానీ ఆలోచించే తీరిక, ఓపిక కూడా లేదు. అందుకనే ఆ తరం యొక్క స్ఫూర్తిని మనం అందించాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఆ రకంగా తమ్ముడు ప్రకాష్ కానీ మిగతా కామ్రేడ్స్ అందరూ కూడా ఆలోచించాలని, ఆలోచిస్తారని నేను తెలియచేసుకుంటూ, అట్లనే అమ్మ కలవగానే మీ గురించి చాలాసార్లు చెప్పేవారు మల్లయ్య గారు, మీ పాటలంటే తనకు చాలా ఇష్టం, ఆ పాటలను ఎప్పుడు కూడా వింటుండేవారు అని చెప్పేసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. అంటే ప్రజల గురించి, ప్రజల పాట నిజంగా చాలామంది ఇష్టపడతారు. ప్రజల కోసం ఆలోచించేటువంటి పాట కానీ, ప్రజల సమస్యలు లేవనెత్తేటువంటి పాట కానీ, ఆ ప్రజా పాట ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక అట్లనే బహుశా మల్లయ్య గారికి కూడా మా పాటలంటే, మేము పాడేటువంటి పాటలంటే బహుశా అంతే ఇష్టమేమో. అందుకనే కామ్రేడ్ మల్లయ్య గారి కోసం ఇవాళ తప్పనిసరిగా ఇక్కడ హాజరవ్వాలి, తనకు వినమ్రంగా అరుణోదయ తరపున విప్లవ జోహార్లు తెలియచేయాలి అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ప్రకాష్, మీకు నాన్న లేని లోటు ఎవరము తీర్చలేము, కానీ నాన్న ఏ ఆశయం కోసమైతే చివరి క్షణం వరకు గట్టిగా నిలబడ్డారో ఆ ఆశయాన్ని నెరవేర్చడమే మనం చేయాల్సినటువంటి పని. అందుకు మీరంతా కూడా తప్పనిసరిగా ముందుకు సాగాలని మరొక్కసారి తెలియచేసుకుంటూ, ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిణామాల్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడికి వచ్చినటువంటి కామ్రేడ్స్ అంతా కూడా మనమంతా ఒకతాటి మీదికి కనీసం ఉమ్మడి కార్యాచరణ రూపొందించుకొని ఆ కార్యక్రమాల వరకైనా ఉమ్మడి కార్యాచరణ రూపొందించుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నదని తెలియచేస్తూ, అట్లనే మేము బహుజన బతుకమ్మ కార్యక్రమాల్లో కొంచెం హడావుడి కార్యక్రమాల్లో ఉన్నాము. మీ మీ ప్రాంతాలలో బహుజన బతుకమ్మ ఎక్కడికి వచ్చినా ఆ కార్యక్రమాలలో మీరు భాగం పంచుకోవాలని, మీరు తప్పనిసరిగా స్వాగతించాలని మేము కోరుతున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీ తరఫున. ఈసారి ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ అని, అడవుల విధ్వంసం అంటే ప్రజలపైన యుద్ధమేనంటూ ఆ కాన్సెప్ట్ తోటి ఈసారి బహుజన బతుకమ్మ మీ ముందుకు వస్తుంది. తప్పనిసరిగా మీరంతా కూడా స్వాగతించాలని కోరుతూ ఒక చిన్న బిట్ సై తమ్ముడు పాడితే వినాలని ఉండే నాకు, కానీ గోపి పాట చాలా అద్భుతంగా ఉంది. గోపి చాలా బాగుంది మీ పాట. అట్లనే సైదులు కూడా పాడితే బాగుండు అనుకున్నాను, చాలా కాలమైంది మీ గొంతు వినక. తప్పకుండా ఎవరో ఒకరు వస్తారు, ఈ సమాజ మార్పు కోసం ముందుకు కదులుతారు అనేటువంటిది తెలియజేస్తూ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడుతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడుతారులే మళ్ళీ మళ్ళీ, పుడుతారులే మళ్ళీ మళ్ళీ, జగతి వేదనే ఆ ఆ జగతి వేదనే తమ బాధగా లిఖిస్తారు అక్షరాల తారల నల్లి, ధ్వనిస్తారు జనం పాట పల్లవులయ్యి, చరిత్ర నిర్మాతలే ప్రజలంటూ మళ్ళీ ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ పుడతారులే మళ్ళీ మళ్ళీ. జోహార్ రామగిరి మల్లయ్య గారికి. Thank you.